హాయ్ అండి, welcome to my channel Mister and Missus Teja అండి. ఇప్పుడు నేను చాలా సింపుల్గా మనం రెగ్యులర్గా ఎలా చేసుకుంటామో చికెన్ ఫ్రై అలాగే చేస్తున్నానండి. దానికి ముందుగా నేను చికెన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తీసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం అలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల కొంచెం పీసెస్కి పడుతుంది కాబట్టి కొంచెం సేపు, అంటే ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా, కుదరకపోతే పెట్టుకోవాలి, వన్ అవర్ పెట్టుకోవచ్చు అట్లీస్ట్. పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసేసుకొని దాంట్లోకి మనకి ఎంతైతే ఆయిల్ సరిపోతుందో అంత ఆయిల్ వేసేసుకొని కొంచెం నేను జీలకర్ర యాడ్ చేసుకుంటానండి, ఎందుకంటే కొంచెం డైజెషన్ మంచిగా అవుతుంది కదా. సో దానికి జీలకర్ర యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ మనం ఇందనక కలిపి ఏదైతే పెట్టుకున్నామో చికెన్ పీసెస్ అవి కూడా యాడ్ చేసేసుకొని కొంచెం మధ్య మధ్యలో ఒకటికి రెండు సార్లు అలాగా కదుపుకుంటూ ఉండాలండి. చికెన్ ముక్కల్ని అటు ఇటు తిప్పేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఎంతైనా మగ్గ మగ్గ పెట్టేసుకోవాలన్నమాట. పీసెస్ అన్నీ బాగా ఉడికేదాకా అలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి తిప్పుతూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలన్నమాట. ముక్కలన్నీ ఎగిపోతున్నాయి అన్నప్పుడు, అంటే అట్లీస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఏగాయి అన్నప్పుడు చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకున్నానండి. So garam masala, chicken masala and అలాగే కొంచెం ధనియా పౌడర్, మన దగ్గర ఉన్న పౌడర్స్ అన్నీ యాడ్ చేసేసుకోవడమే. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ కట్టేసుకోవడమే అండి. అంతే, చాలా సింపుల్గా మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రై అనమాట. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.